అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. మొత్తం భారతదేశం అంతా బీసీ రిజర్వేషన్ల గురించి నేడు మాట్లాడుకుంటూనే ఉన్నారు. అసలు ఈ బీసీ రిజర్వేషన్లకు నాంది ఎక్కడ పలికింది? మన భారతదేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న సమయంలో అసంఖ్యాకంగా ఉండేటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఉపకులాల వారందరూ కూడా ఈ యొక్క భారతదేశ స్వాతంత్ర సమరంలో పోరాడి స్వాతంత్రం సంపాదించడం కూడా వాళ్ళు తమ వంతు పాత్రను పోషించడం జరిగింది. అందుకనే భారత రాజ్యాంగం రచించేటప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క భారతదేశంలో అసంఖ్యాకంగా కోట్లాది మంది ఉండేటువంటి బీసీ సామాజిక వర్గానికి కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కావాలి అని భారత రాజ్యాంగంలో మూడు వందల నలభై ఆర్టికల్ని పొందుపరచడం అనేటువంటి జరిగింది. ఈ మూడు వందల నలభై ఆర్టికల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం పొందుపరిచారు? బీసీలకు అసంఖ్యాకంగా కోట్లాది మంది ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాన్ని రిజర్వేషన్స్ ఇచ్చేటప్పుడు ఒక కమిషన్ ఏర్పాటు చేసుకుని ఆ కమిషన్ ద్వారా జనాభా ప్రాతిపదికన బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్ పొందుపరుచుకున్నటువంటి అవకాశాన్ని చట్టసభలు కల్పించాలని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మూడు వందల నలభై ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. ఇదే విషయాన్ని భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటరీ వ్యవస్థ ఏర్పడిన తర్వాత అప్పటి న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చట్టసభల్లో ఇదే అంశం మీద చర్చని లేపడం జరిగింది. అలాగే హిందూ కోడ్ బిల్లు గురించి కూడా, అంటే చట్టసభల్లో అలాగే చదువుల్లో, విద్య, ఉద్యోగ రంగాల్లో కూడా మహిళలు కూడా రిజర్వేషన్ కావాలనేటువంటి విషయాన్ని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పార్లమెంటులో చెప్తే అప్పటి ప్రధానంగా ఉండేటువంటి నెహ్రూ గారు బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. దానికను మనస్తాపం చెందినటువంటి అప్పటి న్యాయశాఖ మంత్రి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీలకి రిజర్వేషన్ ఇవ్వనందుకు గాను, అలాగే మహిళలకు హిందూ కోడ్ బిల్లును చట్టం చేయలేనందుకు గాను న్యాయశాఖ మంత్రి పదవికి ఈయన రాజీనామా చేయడం అనేటువంటి జరిగింది. తర్వాత కాలంలో కాన్సీరామ్ గారు, విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాన్సీరామ్ గారు మరలా మండల కమిషన్ ఏర్పాటు చేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటి అంశాన్ని కాన్సీరామ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత ఆయన పోరాటం చేయడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత మండల కమిషన్ ఏర్పాటు చేసి జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. అంటే బీసీలకు రిజర్వేషన్ రావడంలో తన న్యాయశాఖ మంత్రి పదవినే త్యాగం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పటి నాయకులైనటువంటి జ్యోతిరావు పూలే, సాహు మహారాజు వీరందరూ కూడా, వీరిరువురు కూడా బీసీ సామాజిక వర్గం చెందినటువంటి నాయకులు. వారు చేసినటువంటి పోరాటాన్ని, వారికి ఉండేటువంటి లక్షణాలని ఈయన ఆదర్శంగా తీసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన చదువుకోవడం, ఈ సొసైటీని మార్చడం కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకున్నాడు. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీల యొక్క రిజర్వేషన్ కోసం చట్టసభలో ఫైట్ చేయడం జరిగింది. ఆయన వారసుడిగా వచ్చేటువంటి కాన్షీరామ్ గారు కూడా మరి ఈ బీసీ రిజర్వేషన్ కోసం మరి మండల కమిషన్ ఏర్పాటు చేయడం కూడా కాన్షీరామ్ గారి యొక్క పాత్ర మరువలేనటువంటిదని ఈరోజు బీసీ సామాజిక వర్గానికి నేను తెలియజేస్తూ ఉన్నాను.